రాష్ట్ర ప్రభుత్వం మహిళా పక్షపాత ప్రభుత్వమని, ఏ సంక్షేమ పథకం అందించినా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మహిళలకు అందిస్తున్నారని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి శచీదేవి తెలిపారు. వైసీపీ కార్యాలయంలో మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వివిధ రంగాల్లో రాణిస్తున్న మహిళలను సన్మానించారు.
కుర్చీల కోసం చూస్తున్నారు. మధ్యలో మీరేసి కూర్చుంటే అది గొప్ప. పరిగెత్తాలి, ఇక్కడ గ్యాప్ వస్తుంది. పరిగెత్త పరిగెత్తు జ్యోతి, అసలు పరిగెత్తట్లా.
పార్టీ కార్యాలయంలో మహిళలకు ఆటల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. నగరంలో పంపిణీ చేస్తున్న ఇళ్ల పట్టాలు కూడా మహిళల పేరు మీద ఇస్తున్నారని తెలిపారు. ఎన్నికల్లో వాసన్న సైనికులుగా ముందుకు కదలాలని, అత్యధిక మెజారిటీతో వాసన్నను గెలిపించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో mayor Gangada Sujatha, UDA chairperson Singaraju Meenakumari, జిల్లా మహిళా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, నగరాధ్యక్షురాలు సువర్ణ, బొమ్మరిల్లు నిర్వాహకులు రాజ్యలక్ష్మి, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, డైరెక్టర్లు, కార్పొరేటర్లు, వైసీపీ మహిళా నాయకురాళ్లు పాల్గొన్నారు.
అని చెప్తూ, ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది, ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది. నాట్లు వేశావు, కోత కోసావు, కలుపు తీసావు, నూర్పిడి చేశావు. నాట్లు వేశావు, కోతలు కోసావు, కలుపు తీసావు, నూర్పిడి చేశావు.
వ్యవసాయం.
జగనన్న ప్రతి పథకం ఆడవాళ్ళకే మీ అకౌంట్లో పడేలా చేశారు. ఆడవాళ్ళకి అంత ప్రాముఖ్యత ఇస్తున్నారు. ఇట్లా ఇప్పుడు వాసన్న కూడా ఈ పట్టాలన్నీ ఆడవాళ్ళ పేరు మీదే తీసుకొస్తున్నారు. మీరు మగవాళ్ళ మీద డిపెండ్ కాకుండా ప్రతిదీ మన ప్రభుత్వం మీకు అకౌంట్లో వేసి మీకు ఇబ్బంది లేకుండా చేస్తుంది. కాబట్టి మీరు రేపు వచ్చే ఎలక్షన్లో సైనికుల వాసన్న సైనికులు మీరంతా వాసన్నకి ఓట్లేసి అత్యధిక మెజార్టీతో వాసన్నని గెలిపించాలి. అట్లే జగనన్న అక్కడ ముఖ్యమంత్రి కావాలి, వాసన్న ఇక్కడ ఎమ్మెల్యే గెలవాలని కోరుకుంటున్నాను.
చాలా సంతోషం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం గురించి దాదాపు మరి పెద్దలందరూ కూడా, నా తోటి మహిళలందరూ కూడా మాట్లాడే ఉంటారు. మనం ఒకసారి చరిత్ర పుటల్లోకి వెళ్ళినట్లయితే అసలు ఈ మహిళా దినోత్సవం ఎప్పటి నుంచి వచ్చింది అని అంటే కనుక 1908వ సంవత్సరంలో అమెరికాలో స్టార్ట్ అయింది మొట్టమొదటిసారిగా. ఎట్లానంటే అక్కడ సమాన వేతనానికి సమాన పనికి సమాన వేతనం. అంటే జెంట్స్కి ఏమో 8 గంటలు పని చేస్తే జెంట్స్కి ఒక 1000 రూపాయలు అనుకోండి. అదే పని 8 గంటలు లేడీస్ చేస్తే అందులో సగమే ఇచ్చేవాళ్ళు, అంటే 4000 ఇచ్చేవాళ్ళు. మరి దాని తర్వాత లాంగ్ రన్లో ఎన్నో సంవత్సరాలు.
అందరికీ కూడా ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పటికి మేయర్ గారు మహిళా దినోత్సవ పుట్టుక నుంచి అంతం వరకు చెప్పేశారు మీకు. ఇంకా చెప్పడానికి ఏమీ లేదు, దానిలో మళ్ళీ ఫిల్ ఇన్ the blanks లాగా ఎత్తుక్కోవాల్సిందే మనం. కాబట్టి మీరందరూ కూడా మేయర్ గారు చెప్పినట్టుగా అన్ని రంగాలలో, మీ మీ ఇష్టమైన రంగాలలో, ఇప్పుడున్న రాజకీయ రంగాల్లో అన్నింటిలో కూడా ముందు ముందుగా పురోగతి చెందాలని కోరుకుంటూ, అలాగే వ్యక్తిగతంగా కూడా కుటుంబాన్ని ఏ విధంగా కూడా కోల్పోకుండా మంచి సంతోషాన్ని మీరు అందుకోవాలని కోరుకుంటూ, అలాగే ఈరోజు మేయర్ గారు చెప్పారు ప్రతి పురుషుడు వెనక స్త్రీ ఉంటుంది.
వివేకము లేని సుందర స్త్రీ, వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కున ఉన్న బంగారు కమ్మె వంటిది అని ఉందండి. పంది ముక్కున ఉన్న బంగారు కమ్ముకి ఎంత విలువ ఉంటుందో వివేకము లేని స్త్రీకి అంత విలువ ఉంటుంది బయట సమాజంలో. సో మనం బంగారం ఆడవాళ్ళు బంగారం బాగా ఇష్టపడతాం కదా, అది ఎక్కడ ధరిస్తే దానికి విలువ ఉంటుందో మనకందరికీ తెలుసు. సో ఈ సామెత నన్ను బాగా ఆకట్టుకుందండి. నేను ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ సామెత చెప్తా ఉంటాను. సో వివేకం కలిగిన మహిళగా, వ్యక్తిత్వాన్ని కాపాడుకునే మహిళగా, ఈ సమాజంలో ఇంకొకరికి దారి చూపించే మహిళగా మనందరము ఉండాలని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మహిళా మనులందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళా మనులు అందరికీ కూడా నా నమస్కారాలు. అలాగే అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అనుకోలేదు అక్క ఈ విధంగా వేదిక మీదకి నన్ను ఇన్వైట్ చేసి మాట్లాడే అవకాశాన్ని ఇస్తుంది అని. Thank you అక్క.
మహిళ అంటేనే ఒక శక్తితో పోలుస్తారు. మనందరికీ తెలుసు, ఒక మహిళ తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. ప్రతి ఒక్కరిలో కూడా ధైర్య సాహసాలు, అలాగే చేయాలనే సంకల్పం, తెగింపు అన్నీ ఉంటాయి. వాటన్నిటినీ కూడా ఒక మంచి ఉద్దేశంతో, అలాగే ఒక సరైన ఆలోచన.